అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైమ్ 12:30 అయిందండి. సో ఇప్పుడైతే భోగి పండుగ. సో మేల్కొనే ఉన్నాం, పడుకోలేదు, వర్క్ జరుగుతూ ఉంది. అంటే ఎలాగో భోగి మంటలు వేయాలి కదా అని చెప్పేసి అలాగే ఉన్నామన్నమాట. కొంచెంసేపు వెయిట్ చేసి భోగి మంట వేసేసి పడుకుందాము అని చెప్పి ఇంకా కొంచెం వర్క్ కూడా ఉండే రన్ చేస్తూ ఉన్నాము, ఖాళీగా ఉండటం ఎందుకులే అని. అర్జెంట్ అయితే కాదు, కాకపోతే ఇవ్వాలి. సో అందుకని స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా హ్యాపీ భోగి అండి. సో మెయిన్గా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా భోగి పండుగ అంటే సంక్రాంతి అనేది పెద్ద పండుగ కదా, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ నాకు చాలా ఇష్టమైన పండుగ కూడా. బట్ ఇప్పుడు అన్నీ మారిపోయాయిలండి. సో ఈరోజైతే మా కొత్త ఇంట్లో ఫస్ట్ సంక్రాంతి అనమాట, పెద్ద పండుగ. సో వీలైనంత వరకు హ్యాపీగానే జరుపుకుందాం అనుకుంటున్నాము. బట్ సింపులే ఉంటుంది, ఎందుకంటే నేను సురేష్ గారు మాత్రమే ఉన్న, పిల్లలు కూడా లేరు కాబట్టి. సో ఇంకా బయటకు వచ్చాను, ఎవరైనా భోగి మంటలు ఏమైనా వేస్తున్నారా, ఈ సౌండ్స్ వస్తూ ఉంటే వచ్చాను. సర్లే వ్లాగ్ కూడా స్టార్ట్ చేద్దాము, ఈ మధ్య వ్లాగ్స్ అనేవి చాలా తక్కువ అవుతున్నాయి, ఎప్పటి అప్డేట్స్ అప్పుడు ఉంటేనే బాగుంటుంది అని చెప్పి సో ఇప్పుడు షూట్ చేశాను. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ మార్నింగ్ వరకు కూడా వీలైనంత వరకు భోగి పండుగ ఎలా జరిగింది ఏంటి అనేది కవర్ చేస్తాను. నా వ్లాగ్స్ కనుక నచ్చితే తప్పకుండా. మా సురేష్ గారు అయితే టీవీ చూస్తూ ఉన్నారండి, అదే సౌండ్. సో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కొనుక్కొచ్చామన్నమాట. మట్టలు ఉంటాయి కదా, తాటి మట్టలు, అవి 2 వచ్చేసి 100 రూపీస్, ఒక దాంట్లో 4 5 ఉంటాయన్నారు. సో ఒక దగ్గర అడిగితే కరెక్ట్గా 10 12 ఏమో ఉంటాయన్నారు, 200 చెప్పారండి. బాబోయ్ మరి మట్టలు కూడా ఇలానా అని చెప్పేసి అనిపించింది అనమాట. సో ఇవి. అండ్ అలాగే ముగ్గులు కూడా తీసుకొచ్చాను, కొన్ని కలర్స్. బయటికి వెళ్ళాము ఇందాకే, కొన్ని పువ్వులు అవన్నీ తెచ్చి పెట్టుకున్నాం అనమాట. సో ఈరోజు వీటిని లోపలికి తీసుకెళ్తాను. సో ఇదండి మా భోగి పండుగ. చిన్నప్పుడు అయితే భోగి పండుగ వస్తుంది అంటే మనకి సంక్రాంతి హాలిడేస్ ఇస్తారు కదా, అప్పటి నుంచి ప్రిపేర్ చేసుకునే వాళ్ళం అనమాట. అందరికంటే మనదే పెద్ద మంట ఉండాలని. ఈ రోజుల్లో ఇలా అయిపోయింది, 4-5 మంటలు ఏదో ఏదో సాంప్రదాయం కోసం వేయాలి కదా అన్నట్టు వేస్తున్నాము. ఇంక నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదు.
ఇంకా అలా కొంతసేపు వెయిట్ చేసామండి. ఇంకా కరెక్ట్‌గా 1:45 ఆ టైంకి అనుకుంటా. అదే 2 అయిందండి. ఆ టైంలో వెళ్ళి ఇంకా భోగిమంట వేద్దాము, ఇంకా మళ్ళీ పడుకుంటే మార్నింగ్ లేవలేము. అంటే నార్మల్‌గా 4కి, 3కి అలా కూడా వేస్తూ ఉంటారు కదా మన సైడ్. కొంతమంది చాలా వరకి 6కి, 7కి కూడా వేసి దాని చుట్టూ ముగ్గులు వేసి అంటే భోగి మంట చుట్టూ తిరుగుతూ ఉంటారు. బట్ మా సైడ్ ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ అండి, 3కి, 4కి వేస్తారు. కొంతమంది ఇప్పుడు మేము వేసినట్లుగా కూడా అర్ధరాత్రి కూడా వేస్తారనమాట. సో అందుకని ఇంకా పడుకుంటే లేవలేము కదా. ఒకసారి కూడా అలాగేనండి భోగి మంట కూడా వేయలేకపోయాము.
ఒక 3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. సో అలా జరగకూడదు కొత్త ఇంట్లో అని చెప్పి, అంటే మెలకు రాదు అలారం పెట్టుకున్నా కానీ ఇంక నేను లేవను లేవను అని చెప్పి అంటూ ఉంటాను అనమాట. పడుకునేదే లేట్గా పడుకుంటాను కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి మెలకుగా ఉన్నప్పుడే వేద్దాము, 1 దాటింది కదా అంటే భోగి పండుగ వచ్చేసినట్లే కదా అని చెప్పి ఇంకా సురేష్ గారు నేను అయితే వేద్దామని స్టార్ట్ చేసాము. భోగి మంటలు అంటే నార్మల్గా చాలా వరకు ఇంట్లో ఉన్న చెత్త చెదారం ఇదంతా కూడా ఎక్కువ వేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు మా చిన్నప్పటి నుంచి అలాగేం వెయ్యరండి. ఇలా మట్టలు అలాగే కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో అవన్నీ వేస్తూ ఉంటారనమాట. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత దాంట్లో అర్థం కూడా అదే అంట కదా, అంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్న చెడు అంతా పోతుంది, చెత్త అదంతా వేస్తే అంటారు. బట్ నాకేం తెలీదు, అందుకని నేను ఏం ఉంచనండి ప్రతి ఇయర్ కూడా. ఈ ఇయర్ కూడా అంతే అనమాట. క్లీన్ చేసుకుంటే బయట వేసేసేయడం, ఎప్పటికప్పుడు నీట్గా కాల్చేయడం అలా చేస్తూ ఉంటా క్లీన్ చేసినా కానీ. చాలామంది ఏంటంటే భోగి పండుగ అని చెప్పి ఎలాగో పండగకి క్లీన్ చేసుకుంటాం కదా, దాచిపెట్టి మరీ భోగి మంటలో వేస్తూ ఉంటారంట. సో ఎలా అనేది నాకు చెప్పండి, నెక్స్ట్ ఇయర్ నేను కూడా చేస్తాను. సో ఈ ఇయర్కి అయితే ఎందుకులే మనకి కరెక్ట్గా తెలియకుండా మనం ప్రతి ఇయర్ ఎలా చేస్తాము ఇయర్ కూడా ఎలా చేస్తామని చెప్పేసి మట్టలు తీసుకొచ్చాము కదా, వాటినే వేస్తున్నాము. ఇంకా మిషన్ దగ్గర ఎప్పుడు ఉంటుందన్నమాట, ఆ పేపర్స్ అవి వేసి స్టిచ్ చేస్తూ ఉంటాం కదా వర్క్. ఆ బాక్స్ ఉంది కదా కాటన్ బాక్స్, దాని నిండా చెత్త ఉంటుంది, డే బై డే మారుస్తూ ఉంటాం అనమాట. సో ఇంకెలాగో ఈరోజు ఉండింది, దాన్ని తీసుకొచ్చి అసలు మండలేదండి, పచ్చివన్నమాట అవి. అండ్ మీరు when back side స్తంభం చూడండి ఎంత మంచు పడుతుందంటే, సో ఆ దెబ్బకి నాకు ఇంకా ఫుల్ కోల్డ్ వచ్చేసి హెడేక్ స్టార్ట్ అయిపోయిందనమాట. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది వర్షం పడినట్లు పడుతుందన్నమాట మంచు, కాకపోతే మనకు అంత కనిపించట్లేదు కానీ. సో ఇంకా ఒక కరెక్ట్గా ఒక 5 మినిట్స్ అండి, 4 అంటే కరెక్ట్గా 7 ఏమో ఇచ్చారు మట్టలు. అవి ఎంతసేపు కాలుతాయి, అవి కూడా పచ్చివన్నమాట, అంటే దానికి ముందు రోజే కొట్టి తీసుకొచ్చారు. ఇంకా దాంట్లో అయితే కొంతసేపు అట్లా వేసాము, ఏదో వేయాలి కదా అని చెప్పి. అండ్ చాలామంది భోగి మంటలు వేసి భోగి మంటల చుట్టూ తిరుగుతూ ఉంటారు, అండ్ అందులోనే తేగలు వేస్తూ ఉంటారు, చాలా జరుగుతూ ఉంటాయి. సో మాకు అలాగేం లేదు, సింపుల్గా భోగి మంట వేసుకోవడము, జస్ట్ అలాగా చూడడము, ఇంకా అలాగే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. దానికి మించి నాకు మీనింగ్స్ తెలీదు, అర్థాలు తెలీదు, అంటే రెండు ఒకటే అనుకోండి. ఇంకా నేనుండి ఇలా అందరు తిరుగుతారు కదా, తిరగాలేమో తిరుగుదాం రా అంటే సురేష్ గారు మనకి లేనివి ఎందుకు అంటే ఏం కాదు తిరుగుదాం అని చెప్పేసి అని కొంచెం అలా రౌండ్స్ వేసామన్నమాట. అని చెప్పులు వేసుకున్నామని ఏమనుకోవద్దండి, తెలియకుండా అలా వేసేసుకున్నా. నేను ఫస్ట్ మంట వేసేటప్పుడైతే తీసేసాను, మళ్ళీ ఇంకా అలా నడవడం కష్టం, అంటే అలవాట్లేదు కదా, మళ్ళీ ఏదో అనుకోకండి రిచ్ అలాగా మేము వేరే అలా ఏమో అలవాటు లేనప్పుడు కొన్ని కొన్ని పాటించడం కష్టంగా అనిపిస్తుంది అంతే, అంతకు మించి ఇంకా వేరే వేరే అయితే కాదు. సో ఇది సో మా భోగి పండుగ భోగి మంట అయితే ఇప్పుడే అయిపోయిందండి. సో ఇంకెళ్ళి పడుకోవడమే అనమాట. టైం వచ్చేసి దగ్గర దగ్గర 1:40 దాకా అయింది. సో నిద్ర వచ్చేస్తూ ఉంది. కాకపోతే ఈ మధ్య కొంచెం లేట్గా పడుకోవడమే అలవాటు అయింది కాబట్టి పర్లేదు. సో ఇంకైతే దోశ పిండికి ఆడించాను, దాన్ని కలిపి పెట్టలేదన్నమాట. సో దాన్ని జస్ట్ కొంచెం అలా కలిపేసి పక్కన పెట్టేసేయాలి.
ఇంకా భోగి పండుగ అంటే మార్నింగ్ లేసి ఇంకా దేవుడికి పెట్టేసుకొని ఇంకా వెంటనే నాన్ వెజ్ కుక్ చేసుకొని దోశలు, మెయిన్గా దోశలు గారెలు చేసుకుంటాం కదా. సో నేనైతే దోశకి వేశాను. నాకు వడ అండ్ చికెన్ కాంబినేషన్ నచ్చదు, దోశలు బాగా అనిపిస్తాయి. దోశలు కూడా నార్మల్ ఎక్కువ తినండి చికెన్లో, నాకు నచ్చదు ఎందుకో. కాకపోతే ఇంకా చేయాలి కాబట్టి ఇంక మార్నింగ్ ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి కదా, సో దాంతోపాటే చికెన్ కూడా వండేస్తాను. సో అదనమాట. దోశ పిండిని ఇలా వేయించుకుంటాం కదా, ఒకసారి నీట్గా కలిపి సపరేట్ చేసేసామనుకోండి నీట్గా ఉంటుంది. లేదంటే పొంగిపోయి మొత్తం కింద పడిపోతుంది, సగం పిండి అంతా కిందకి వెళ్ళిపోతుంది. పిండి కూడా చాలా నీట్గా వేశారనమాట, మెత్తగా. కొంతమంది సరిగ్గా వెయ్యరు, దానివల్ల దోశలు సరిగ్గా రావు.
పిండి ఆడిచ్చే విధానంలో కూడా దోశలు పర్ఫెక్ట్గా రావడం రాకపోవడం కూడా జరుగుతూ ఉంటుందండి. సో అదనమాట నేను గమనించాను బాగా. సో అందుకని తెలిసిన వాళ్ళ దగ్గరే ప్రతిసారి అక్కడ వేయించుకుంటూ ఉంటాం అనమాట. సో ఇది ఇంకా పిండి అయితే కలిపేసి ఒక గిన్నెలోకి సపరేట్ చేసేసి దాన్ని పక్కన పెట్టేశాను. ఇంకొక దాంట్లో అలానే ఉంచాను, రేపు మార్నింగ్ మార్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అంటే కొంచెం పులవాలి కదా పిండి, అందుకని చెప్పేసి దాంట్లోనే పెట్టేశాను. సో ఇదనమాట. ఇంకెళ్ళి పడుకుంటే మార్నింగ్ లేవాలి తొందరగా. సో లేచేసి ఇంకా నార్మల్ పనులు జరిగేవే కదా అలా అనమాట.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మార్నింగ్ అయితే 6కి లేచాను. ప్రజెంట్ టైం అయితే 8:30 దాకా అవుతుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, ముగ్గు వేయడానికి 2 అవర్స్ పైనే పట్టింది. సో ఇదంతా ఇంకా కొన్ని తీయలేదు. సో అలా వేసేసాను అనమాట. కంపల్సరీ ఈరోజు మనం ఇట్లా భోగి కుండలాగా వేస్తాం కదా, పాలు పొంగినట్లు. ఏదో అలా ట్రై చేశాను, తొందర తొందరగా లేట్ అయిపోయింది అని చెప్పి. ఇంకా కొంచెం ముందే లేద్దాం అనుకున్నాం కానీ మెలకు రాలేదు, నైట్ కదా. సో అందుకని చెప్పి. అండ్ అందరికీ కూడా హ్యాపీ భోగి అండి. సో ఈ ఫెస్టివల్స్కి మీ ఫ్యామిలీస్తో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి. సో ఇదనమాట, ఇలా వేసా. ఇంకా టైం ఉంటే ఎక్కువ వేస్తాము. మనకి ముగ్గులు స్టార్ట్ చేసినప్పుడు ఎంతలే 10 నిమిషాల్లో వేసేయచ్చు అనుకుంటాం, కానీ వన్స్ కూర్చున్నాక తెలుస్తుంది ఎంత టైం అవుతుంది అని చెప్పి. కానీ మనకి వేసినట్లే అనిపించదు, ఇంకా పూర్తి అవ్వలేదని అనిపిస్తుంది. సో ఇలా జస్ట్ ఏదో వెయ్యాలి ఫార్మాలిటీకి అని చెప్పేసి ఆ కుండ డిజైన్ అయితే వేసాను అనమాట. ఇంకా కొంచెం కల్లాపి కూడా చల్లాను, కొంచెం బాగుంటుంది ట్రెడిషనల్గా అని చెప్పి. సో ఇంతేనమాట. ఇంకా పార్కింగ్ ఏరియా దగ్గర కూడా, అంటే గుమ్మం మెయిన్ గుమ్మం కదా అది, అక్కడ కూడా కొంచెం ఏదన్నా చిన్న ముగ్గు వేస్తాను పండగ పూట. అలా ఎందుకో బోసిగా ఉంది ఈ మధ్య వేయట్లేదులేండి, మొత్తం ఆ టైల్స్ అదంతా ఖరాబ్ అయిపోతున్నాయని చెప్పి పెయింట్ తెచ్చాను. సింపుల్గా ఏదన్నా మెట్ల మీద అట్లా డిజైన్ అది వేస్తాను చూసుకొని. సో ఇది, సో ఇంక ఇవన్నీ తీసేద్దాం. ఇక్కడ మాత్రం జస్ట్ ఇలా పెట్టేశాను. ఇక్కడ కూడా చిన్న ముగ్గులు ఇలాగా పెయింట్ వేస్తే చాలా బాగుంటుంది కదా, వేస్తాను.
సో ఇది అండ్ బయట చూడండి క్లైమేట్. భోగి ఇలాంటి పండగలంటేనే ఇలా క్లౌడీగా ఉంటుంది కదా. సో మామూలుగా రెగ్యులర్ ఈరోజు అంటే ఈ టైంకి మంచి ఎండ వస్తుంది, బట్ ఈసారి మాత్రం చూడండి అట్లాగే ఇంకా మంచు పోలేదు, ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తూ ఉన్నాడు అనమాట. సో అది ఇంకెళ్ళేసి కొంచెం కాఫీ అది తాగేసేయాలి.
ఈ గుమ్మం ముందు కూడా చిన్న ముగ్గు పెట్టేశాను. సో కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని ఫ్రీ అయిపోయాక మెట్ల మీద పెయింట్తో వేస్తానండి. గడపకి ఆల్రెడీ కొంచెం వేశాను, అంత సరిగా ఏం రాలేదు. సో నీట్గా మళ్ళీ టైం చూసుకొని వెయ్యాలి. అప్పుడే ఇంటి ముందు ఏదో బోసిగా లేకుండా కలగా అనిపిస్తుంది. ఈ మధ్య అస్సలు గీయట్లేదు ఇంటి ముందు, జస్ట్ ఇంకా బయట గుమ్మంలో అంటే ఎలాగో వేస్తాం కదా బయట. సో రోడ్లో వేస్తున్నాను కానీ గుమ్మం ముందు అసలు వేయట్లేదు. చూసినప్పుడల్లా ఎలాగో అనిపిస్తుంది, అందుకని చెప్పేసి చిన్నగా పెయింట్తో వేసేస్తాను. వైట్ పెయింట్ ఉంటుంది కదా, ఎలాగో ఆ టైల్స్ అనేవి కొంచెం గరుకుగానే ఉంటాయి కాబట్టి పట్టుకుంటుంది. ఆ టైల్స్ అనేవి నున్నగా ఉంటే ఉండదండి, ఒక 1 మంత్లోనే పాడైపోతుంది అనమాట, అంటే ఊడొచ్చేస్తుంది పెయింట్ అనేది. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ టీ పెట్టుకుంటున్నాను. సో టీ తాగి వెంటనే ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనకి భోగి పండుగ రోజు క్లీనింగ్ ఉంటుంది కదా, దేవుడి రూము క్లీన్ చేసుకోవాలి. నిన్నే చేసుకోవాలనుకున్నాను, కాకపోతే ఇంకా పిల్లలు లేరు కదా, ఏమవుతుందిలే పొద్దున్న లేస్తే ఇంకా పని అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే చాలా టైం పట్టిందండి దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసుకొని, ఇంకా అక్కడ ఉన్న సామాన్లన్నీ క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని చాలా టైం అయిపోయింది. సో 11 దాకా అయిందనమాట. ఇంకా సింపుల్గా ప్రసాదం చేశాను. సో ఇంకా ప్రసాదం వచ్చేసి కేసరి ఉంటుంది కదా, రవ్వ కేసరి, అది పెట్టాను స్వీట్ లాగా. ఇంకా దాని తర్వాత అది అయిపోయిన తర్వాత సురేష్ గారు చికెన్ తీసుకొచ్చారనమాట. పూజ అయిపోయిన తర్వాత తెచ్చుకోవాలి కదా, ఉంటుందో ఉండదో అనుకుంటే వెళ్ళారు. సో ఆయన వచ్చేలోపు నేను అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా చేసేసుకున్నాం అనమాట. సో దేవుడికి ఇలాగా సింపుల్గా, అంటే హడావిడి ఏమి ఉండదు కానీ నీట్గా అన్నీ క్లీన్ చేసుకుంటాం కదా, బొట్లు పెట్టుకోవడం ఇవన్నీ చేసామన్నమాట. దేవుడి రూమ్ కూడా కొంచెం మనం ధూపము కర్పూరం వెలిగిస్తాం కదండి, ఆ టైల్స్ కూడా కొంచెం బ్లాక్ అయిపోయినాయి అనమాట. సో అందుకని చెప్పేసి నీట్గా మొత్తం సర్దేసుకున్నాము ఇద్దరం కలిసి. ఇంకా సురేష్ గారు అయితే దీపం పెట్టేస్తున్నారనమాట. దాని తర్వాత షూట్ చేయలేదండి, ఆఫ్టర్నూన్ నుంచి మేము మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అదంతా ఏం షూట్ చేయలేదు. సింపుల్గా వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చెప్పాలి అంటే శారీ కూడా కట్టుకోలేదండి, తీసి పెట్టుకున్నాను. ఇంకా ఆ టైంకి 11:30 అయిపోయింది పూజ అయిపోయేసరికి. ఇంకా అప్పటికప్పుడు దోశలు ప్రిపేర్ చేసి చికెన్ ప్రిపేర్ చేసి తినేసరికి మాకు ఈజీగా 1 అయిపోయిందనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంక ఏముందిలే పండగ అయిపోయిందని చెప్పేసి అలాగే ఉండిపోయాను. మా భోగి అయితే ఇలా జరిగిందండి. ఎలా ఉందని చెప్పండి. Thank you.